నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ శ్రేణులు సంబరాలు చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలను నిర్వహించారు. వైసీపీ జెండాను ఎగరవేసి వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాకాని కేక్ కట్ చేసి వైసీపీ శ్రేణులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఒక్కడిగా ప్రారంభమై లక్షలాది మందిలో సుస్థిర స్థానం దక్కించుకున్న ఘనత జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు మేరిగ మురళీధర్, మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, వైసీపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ కొనసాగించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఆశీస్సులు అందించినటువంటి ప్రజానీకానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సానుభూతి పరులకు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 15 సంవత్సరాలు ఈ రోజుతో పూర్తి చేసుకుంది. 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 14 సంవత్సరాలలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులని, సవాళ్లని ఎదుర్కొనింది. జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు ఎంతోమంది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది పేదలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక కుటుంబాలలో వెలుగులు నింపినటువంటి ఘనత. ఒక్కడిగా ప్రారంభమైనటువంటి పార్టీ ఇడుపులపాయలో దాదాపుగా 2011వ సంవత్సరం మార్చి 12వ తేదీ మహానేత రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద ఆయనకి నివాళులర్పించి ఆ రోజు జెండాను ఆవిష్కరించి పార్టీని ప్రకటించడం జరిగింది మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నుంచి ఒంటరిగా ఆయన మొదలుపెట్టినటువంటి ఆ ప్రయాణం విజయమ్మ గారితో ఇద్దరు, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీగా ప్రారంభమై ఆ తర్వాత అత్యధిక స్థానాలు సంపాదించి 67 మందితో ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో అడుగుపెట్టి ఆ తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల కాలం పాటు జనరంజకమైనటువంటి పరిపాలన అందించడం జరిగింది. ఎంతోమందికి సంక్షేమ ఫలాలు అందించి విలువలకి, విశ్వసనీయతకి నిలువెత్తు నిదర్శనంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడడం జరిగింది. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈరోజు ఒకవేళ అధికారం ఉన్నా లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఊరు వాడా ఎగురుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ప్రజల్లో నిలిచాయి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి రూపం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంది కాబట్టే ఈరోజు స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాలని గురి చూసినా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పాలు చేయాలనేటువంటి ఆలోచన చేసినా, చెక్కు చెదరనటువంటి ఆత్మస్థైర్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి నమ్మకం, మా నాయకుడి పట్ల ఉన్నటువంటి విశ్వాసం, ఈరోజు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. అనతి కాలంలోనే 10 నెలల్లోనే తప్పు చేశామేమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా చంద్రబాబుకి ఓటు వేసి చంద్రబాబుని అధికారంలోకి తీసుకొచ్చి తప్పు చేశామనేటువంటి భావం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు, తెలుగుదేశం కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా మాట్లాడేటువంటి మాట, చంద్రబాబు నాయుడు గారి పాలన కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పాలన 1000 రెట్లు మేలు అనేటువంటి మాట ఈరోజు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు అందరిని గురించి ఆలోచన చేసి రాజకీయాలకు అతీతంగా పరిపాలించినటువంటి వ్యక్తి ఒక పక్క, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పను చేయకూడదనేటువంటి పక్షపాత వైఖరితో ఉండేటువంటి విషం చిమ్మేటువంటి ముఖ్యమంత్రి మరొక పక్క. కాబట్టి ఇద్దరిని బేరీజ్ వేసుకుని రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడో కార్యకర్తలకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది భవిష్యత్తులోని, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2.0, జగనన్న 2.0 రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలైనటువంటి ప్రజలకి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తాం. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం, నెల్లూరుకు సంబంధించి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పెద్దలు, శాసన మండలి సభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి అనేక మంది జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఇచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల వల్లే ఈరోజు వాళ్ళ గుండె చప్పుడుకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో పనిచేస్తుంది జిల్లాలో కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పెద్ద ఎత్తున ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, జగనన్న రాజన్న అభిమానులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.